పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం సీఐటీయూ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా గాజువాక జోనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు రాంబాబు, గొలగాని అప్పారావు మాట్లాడుతూ రెండు వేల పదహారు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు కార్మికుల జీతాల నుండి కట్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ సొమ్ము రిటర్న్స్ అయ్యాయని, జోన్లో ఇంకా మిగిలి ఉన్న కార్మికులకు జమ కాలేదని అన్నారు. ఆప్కాస్ వర్కర్స్ మిస్సింగ్ జీతాలు రెండు వేల ఇరవై రెండు నుండి నేటి వరకు ఉన్నాయని, వాటికి పరిష్కారం లభించలేదన్నారు. తెల్ల రేషన్ కార్డుకు అప్లికేషన్ ఫారం నింపితే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఆప్కాస్ లో ఎంప్లాయీ అని ఉందని, దీనివల్ల రేషన్ కార్డు జారీ చేయడం లేదన్నారు. గ్యాస్ సబ్సిడీలో కూడా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు కావడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో నూకేశ్వరరావు, గొల్లా రాము, బంగారు నాయుడు, నాగరాజు, గణేష్, కెవి రమణ, మీనాక్షి, సత్యవతి, పద్మ, మంగ తదితరులు పాల్గొన్నారు.
నెల ఏదో ఒక వార్డులో ఒకరికో ఇద్దరికో జీతాలు మిస్ అవుతున్నాయి. ఆ మిస్ అయిన డబ్బులు ఎక్కడ ఉంటున్నాయి, ఉండేవి ఎప్పుడు వస్తాయి అని దానికి సమాధానం చెప్పే వాళ్ళు లేకుండా అయిపోయారు. అలాగే రెండు వేల పద్దెనిమిది వరకు మాకు వచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ డబ్బులు కూడా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ఆ ఇచ్చిన దాంట్లో కూడా వేరియస్ చూపించి ఒకరికి ఏడు వేలు ఎనిమిది వేలు, ఒకరికి నాలుగు వేలు మూడు వేలు ఇచ్చారు. ఎవరైనా వాళ్ళకి ఇవ్వడమే మానేశారు. అంటే ఎవడేం చేస్తాడు, ఎవడు అడుగుతాడు, అడిగి ఉన్నది మిగిలింది లేనిది ఆ జోబీలో వేసుకోవాలనే ఉద్దేశంతో మరి చేస్తున్నారో ఏంటో తెలియదు. అలాగే పనిముట్లు లేవు, పనిముట్లు లేవు, పని ఎలా చేయాలని అంటుంటే ఏదో రకం చేసండి, ఏదో రకం చేసండి అంటారు. ఎలా చేయాలి అన్నది ఒకసారి అధికారులు చెప్పాలి. మరి ఈ విషయాల మీద మరి ఈ లోకల్గా ఉండే పెండింగ్ సమస్యల మీద కూడా స్థానిక నాయకులు కానీ మరి అధికారులు కానీ పట్టించుకోకపోతే మేము ఎవరో చెప్పుకోవాలి. ఇక్కడ చెప్పుకుంటే మెయిన్ ఆఫీస్కి వెళ్ళండి, మెయిన్ ఆఫీస్ చెప్పుకుంటే అమరావతికి వెళ్ళండి అంటే ఇలా మెట్టు మెట్టు ఎక్కి ఎక్కడికో వెళ్ళి చంద్రబాబు లాగా ఆయన దృష్టికి వెళ్ళేదాకా మేము ప్రయత్నం చేయాలంటే మేమంతా మా పని అంతా. దయించి ఏదైతే లోకల్ సమస్యలు పెండింగ్ సమస్యలు ఉన్నాయో వెంటనే పరిష్కరించాలి. లేని పక్షంలో మరి ఏదేమైనా సరే మొన్న ఇరవయో తారీఖున అనుకునే సమ్మె జూలై తొమ్మిదో తారీఖుని దేశవ్యాప్తంగా చేస్తున్నాం. అదే.
ఏ కాలువ తీయపోయినా, ఏ చెత్త ఎత్తకపోయినా గాజువాక మహానగరం కూడా కంపు కొడుతుంది. ఇప్పటికే అనేక రకాలుగా జ్వరాలు, అనారోగ్యాలు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా జరిగితే మున్సిపాలిటీ సంబంధించిన అధికారులకి వెంటనే వచ్చి అక్కడ మన పారిశుద్ధ్య కార్మికులు అలవాటు చేస్తారు. మీ వల్లే ఈ మలేరియా వచ్చింది, మీ వల్లే టైఫాయిడ్ వచ్చింది, మీ వల్లే డెంగ్యూ వచ్చిందని మన అక్కడ ఉన్న పారిశుద్ధ్య కార్మికులకి ఎంత పెత్తనం చేస్తారంటే భయంకర చేస్తారు. మరి అలాంటి పెత్తనం చేసినప్పుడు ప్రజలు శ్రేయస్సు మరి బ్లీచింగ్ చల్లాలా, అలా చీపులు ఇవ్వాలా, అలాగే బట్టలు ఇవ్వాలా, సబ్బు ఇవ్వాలా. అలాగే వాళ్ళకి ఏదైతే రెయిన్ కోట్ ఉన్నాయో నిన్న ఈ రోజు మూడు రోజులు కూడా వర్షంలో తడిసి పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. పనిచేస్తే ఏమవుతుందండి, వర్షం తడిస్తే వాళ్ళకి జ్వరాలు, తలనొప్పులు రకరకాలుగా వస్తాయి. అలాగే సెలవులు ఇమ్మంటే సెలవులు. ఇలాంటి పరిస్థితుల్లో అదే రకంగా కొంతమందికి రెయిన్ కోట్ ఇచ్చారు, కొంతమందికి నూనె ఇచ్చారు, కొంతమంది సబ్బులు ఇచ్చారు. ఎలాగా వాటికేమో అరవై మంది ఉంటే పది మంది ఇస్తారా? మరి మిగతా యాభై వాటికి ఏమైపోయినట్టు అంటే ఇదంతా అవినీతి జరుగుతుంది. అది కొంతమంది దాన్ని దారి మళ్ళిస్తున్నారు. అలాగే చీపుర్లు ఏమండి, మున్సిపల్ కార్మికులుగా ఉన్నప్పుడు చీపుర్లు ఏం కొంటారండి? వాళ్ళకి రో నెలకి వస్తాయి ఓ పదివేలు పన్నెండు వేలు మొత్తం అన్ని కడిగిపోను. వచ్చిన ఆ డబ్బులు చీపురు కొనాలా? ఆ డబ్బులకి.